మనము దేవుని మాటల్ని బట్టి నీ నిరాశ నిస్పృహల్లోంచి, కృంగుబాటులోంచి బయటికి రావాలి. ఎందుకంటే సాతాను ఎప్పుడు నెట్టడానికి చూస్తాడు, నిరాశలోకి నెట్టడానికి చూస్తాడు. దేవుడు అందులో నుంచి బయటికి తీసుకుని రావడానికి చూస్తాడు. నువ్వు దేవుని మాటలను బట్టి బయటికి రావాలి. నీ బిడ్డలు కానీ, ఇంటివారు కానీ, కుటుంబీకులు కానీ, ఇరుగు పొరుగులు కానీ, సంఘ విశ్వాసులు కానీ, ఎవరినైనా నువ్వు కూడా దేవుని మాటల్ని బట్టి బలపరిచి వాళ్ళని బయటికి తెచ్చేటట్టు మాట్లాడాలి. ఆల్రెడీ గుంటలో దిగుతున్నాడు, నాలుగు బండలు వేసినట్టు మాట్లాడకూడదు. కొంతమంది మాట్లాడటం వస్తాయి, అందుకని చెబుతున్నాను నేను. ఆల్రెడీ మూడు భాగాలు మునిగిపోయి ఉంటాడు, వీళ్ళు పోయి ఇంక బయటికి ఎందుకు అక్కడే సావయ్యా అని బండలు వేస్తుంటారు. ఇలా మాటలు అట్లుంటాయి. ఆ మాటలు పట్టించుకోవద్దు. నీవు ఆ మాటలు మాట్లాడొద్దు. నీ మాట ఎలా ఉండాలంటే పీకల్లోతు దిగినోడు కూడా నీ మాటలను బట్టి పూర్తిగా ఒడ్డుకు రావాలి. నా యేసయ్య మాటలు అట్లాంటి మాటలు, నా యేసయ్య మాటలు అట్లాంటి మాటలు, అవి జీవపు ఊటలో. నీవు కూడా ఇతరులతో అలానే మాట్లాడు. నీ అనుభవాలు చెప్పు, నువ్వు తిన్న దెబ్బలు చెప్పు, నువ్వు పొందిన గాయాలు చెప్పు. ఆ స్థితిలో నుంచి దేవుడు నిన్ను ఎలా బయటికి తెచ్చాడు, ఈరోజు దేవుడు నిన్ను ఎలా నిలబెట్టాడో నీ అనుభవాలు చెప్పి అవతల వాళ్ళని బలపరచు. నీ పిల్లల్ని కూడా ధైర్యపరచు. తల్లిదండ్రులారా, మళ్ళీ చెప్తున్నాను, ఎగ్జామ్ రాసేటప్పుడు ఏముండదు, రిజల్ట్ వచ్చినప్పుడు ఇంకా భయంకరంగా ఉంటుంది. కొంతమంది పిల్లలు వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కనుక పిల్లలకి ముందే ధైర్యం చెప్పండి, వాళ్ళతో ఫ్రెండ్లీగా వ్యవహరించండి. పిల్లలకి ముందు ముందుగానే చెప్పుకోండి. లేకపోతే రేపు ముక్కు పచ్చలారనే పిల్లలు మీ కళ్ళ ముందు విగత జీవులుగా పడుంటే రొమ్ము కొట్టుకున్నారు రారు. పిల్లలతో ఫ్రెండ్లీగా మాట్లాడండి, పిల్లలకు ధైర్యం ఇవ్వండి.